సరఫరా వ్యవస్థను మెరుగుపరచడం కోసం కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పనులకు ప్రారంభించడం జరిగింది. ఇవాళ పెన్నా ఓబిలం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుండి ఉదిరిపికొండ కొండ మీదకు పంప్ చేయడం అది గతంలోనే పూర్తి చేశాం. ఇవాళ ఉదిరిపికొండ దగ్గర నుంచి ఉరవకొండ పట్టణానికి మరియు కొన్ని గ్రామాలకి తాగునీటిని సరఫరా చేసేదానికోసం పైప్ లైన్ పనులను ఏర్పాటు చేస్తున్నాం. సాధ్యమైనంత వేగంగా పనులను జరపాలి అనేటువంటిదే మా ప్రయత్నం. ఇందులో ప్రధానంగా వచ్చేటువంటి సమ్మర్ లోపల ఈ కార్యక్రమాలకి పనులు పూర్తి చేసి ఉరవకొండ పట్టణానికి ఎండాకాలంలో తాగునీటి సమస్య లేకుండా చూడాలి అనేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నాం. ఇది సహజంగా ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు పట్టేటువంటి కార్యక్రమాన్ని పెద్ద సంఖ్యలో టీములు పెట్టి ఇప్పటికే మూడు టీములు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు వైపుల మధ్యలోనూ అటు ఇటు కార్యక్రమాన్ని సపరేట్గా పైప్ లైనింగ్ జరిగేటట్టు ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేయడం జరుగుతూ ఉంది. అట్లనే ఉరవకొండ పట్టణంలో తాగునీటి క్వాలిటీ చాలా మడ్డితో కలిసి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఒక సున్నితమైన సమస్యని ఫేస్ చేస్తూ ఉన్నాం. ఫిల్టర్ బెడ్లని గత ఐదేళ్లలో ఒక్కరోజు కూడా వాళ్ళు మెయింటైన్ చేసినటువంటి పాపాన పోలేదు. ఇవాళ వాటిని టచ్ చేస్తే కుప్పగూలేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ ఈ నేపథ్యంలో దాన్ని ప్రత్యామ్నాయం కొత్తది కట్టడానికి సమయం పడుతుంది కాబట్టి తాత్కాలికంగా కొత్త టెక్నాలజీ మైక్రో ఫిల్టర్స్ ఏవైతే అందుబాటులోకి వచ్చినాయో ఆ మైక్రో ఫిల్టర్స్కి నిన్ననే మా ఎంపీ నిధుల నుంచి కూడా డబ్బులు తీసుకురావడం జరిగింది. తొందరలోనే ఆ మైక్రో ఫిల్టర్స్ పెట్టి ఆ తాగునీటి క్వాలిటీని కూడా అద్భుతంగా మెరుగుపరచడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే దీనికి కొద్ది సమయం పడుతుంది. సో ఈ మైక్రో ఫిల్టర్లు తెచ్చి ఫిల్టర్ చేసేంత వరకు కూడా మేము ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది ఐదు సంవత్సరాల నిర్లక్ష్యం పాపం ఫలితాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. ఒక్క రోజులో మనం మెరుగుపరచడానికి సాధ్యమయ్యేటువంటిది కాదు. ప్రతి అంశం మీద దృష్టి పెట్టి కూడా సమస్యని పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ మైక్రో ఫిల్టర్లు పెట్టి వాటర్ క్వాలిటీని కూడా పూర్తిగా ఇంప్రూవ్ చేస్తామనేటువంటిది ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. సాధ్యమైనంత తొందరలో ఈ పనులే కాదు, ఉరవకొండ నియోజకవర్గంలో ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి తాగునీటి సమస్యను కూడా పరిష్కారం చేయడానికి తగిన చర్యలు తీసుకుంటాం. Thank you.